నమస్తే, welcome to Bharat Today Telugu news. నిరుపేద విద్యార్థులకు అత్యాధునిక వసతులతో కూడిన విద్య అందుబాటులోకి రానుందని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణతో కలిసి నెల్లూరు నగరంలోని విఆర్ పాఠశాలలో జరుగుతున్న అభివృద్ధి పనులను ఆయన పరిశీలించారు. ఈ పరిశీలనలో కమిషనర్ నందన్, ఇతర అధికారులు పాల్గొన్నారు. విఆర్ పాఠశాలలో ఏర్పాటు చేస్తున్న వసతులపై ఎంపీ వేమిరెడ్డి హర్షం వ్యక్తం చేశారు. గతం కంటే భిన్నంగా అత్యాధునిక వసతులు కల్పిస్తున్నారని ప్రశంసించారు. పనులు త్వరగా వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎంపీ మీడియాతో మాట్లాడుతూ పేద పిల్లల కోసం చేపట్టిన ఈ కార్యక్రమం చాలా గొప్పదని, శిథిలావస్థలో ఉన్న విఆర్ హైస్కూల్ రూపురేఖలే మారిపోయాయన్నారు. ప్లే గ్రౌండ్ అద్భుతంగా తయారు చేస్తున్నారని, తల్లిదండ్రులు పనులు ముగించుకొని వచ్చే వరకు పిల్లలు ఆడుకునేందుకు ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. ఉచిత భోజనం, స్నాక్స్, ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కల్పించడం సంతోషమన్నారు. పాఠశాల నిర్వహణను నారాయణ కుమార్తె శరణి బాధ్యత తీసుకోవడం గొప్ప విషయమన్నారు. హైదరాబాద్లోనే the best స్కూలుకు దీటుగా విఆర్ పాఠశాల సిద్ధమవుతుందని వెల్లడించారు. సందర్భంగా నారాయణకి, ఆయన కుమార్తె శరణికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. పరిశీలనలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, మామిడాల మధు, ఇతర నాయకులు పాల్గొన్నారు.
ఇస్తున్నా.
6 గంటలకు తీసుకుంటారు. అంటే ఈ పిల్లల పేరెంట్స్ అంతా బయటకు కూలి దానికి వస్తారు. వాళ్ళు వచ్చేటప్పటికి 6 అవుతుంది. అందుకని స్కూల్లోనే నర్సరీ వాటి ఫీజు 4 లక్షలు, 4 లక్షల నుంచి వాళ్ళు 7 లక్షలు.
ఆడియో పెట్టండి. చేస్తున్నా మామ.
అందుకని ఇక్కడ అన్ని స్విమ్మింగ్ కోర్టులు,
ఇదంతా ప్లే గ్రౌండ్.
ఇదంతా ప్లే గ్రౌండ్స్. వీళ్ళ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇప్పుడే మహానాడు, జిల్లా మహానాడు పూర్తి చేసుకుని వస్తున్నాం. అద్భుతమైన కార్యక్రమము. అక్కడి నుంచి నేరుగా విఆర్ హై స్కూల్, అంటే విఆర్ హై స్కూలు పాతబడిన విఆర్ హై స్కూల్, పనికిరాని స్థితిలో ఉన్న VR high school close అయిపోయి ఈరోజు అక్కడి నుంచి ఇక్కడికి రావడం, ఇది చూసి నా బోటోడికి ఎక్కడ కూడా పేద ప్రజలకి చేయడం అంటే అదొక మంచి లక్షణం. ఈరోజు నారాయణ సారు అక్కడ నాకు ఇట్లా స్కూల్లో ఒకటి మనం కంప్లీట్ అంతా రీమోడల్ చేసి ఓక్రిడ్జ్ స్టాండర్డ్లో, ఓక్రిడ్జ్ అంటే హైదరాబాద్లో one of the best schools, ఆ స్టాండర్డ్లో నెల్లూరులో పేద ప్రజలకి చదువు ఇవ్వాలా అనే ఒక కార్యక్రమం. సో సరే అని చెప్పి నేను వచ్చాను, చూశాను. ఇది చూస్తే స్కూలు సరే, అసలు ఆ రూమ్లో ఆ క్లాస్ రూమ్లో అన్నీ బ్రహ్మాండంగా చేయిస్తున్నారు, చేస్తున్నారు. దాంట్లో మళ్ళీ లాన్స్ కానీ అన్నీ కూడా చాలా బాగా చేశారు. అన్నిట్లకంటే ముఖ్యమైనది దీని ముందు ఇప్పుడు ఈ గ్రౌండ్ని తయారు చేస్తున్నారు, ప్లే గ్రౌండ్. ఈ ప్లే గ్రౌండ్ కాన్సెప్ట్ ఏంటంటే, ఈ పేద పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు రోజు కూలి మీద ఇల్లు వదిలిపెట్టేసి పోయి సాయంత్రానికి వచ్చే టైంకి ఈ పిల్లలు ఇంటికి పంపించినా ఎవరు ఉండరు. కూలికి పోయేవాళ్ళ పిల్లకాయలు వీళ్ళంతా, అటువంటి వాళ్ళని చదివేయాలని కోరిక. సో ఈ గ్రౌండ్ కూడా తయారు చేసి వాళ్ళ పిల్లల పేరెంట్స్ 6కు వస్తారో 5కు వస్తారో 6కు వస్తారో అప్పుడు దాకా ఏదో వాళ్ళని ఖాళీగా ఇంటికి పంపించి లేకుండా ఇక్కడనే ఈ ప్లే గ్రౌండ్ ఒకటి తయారు చేసి వాళ్ళని ఆ టైంకి ఇంటికి చేరేటట్టుగా ట్రాన్స్పోర్ట్ ప్రొవైడ్ చేస్తున్నారు. Free transport, morning breakfast, snacks అన్నీ కూడా మొత్తం ఫ్రీ, ఫ్రీ ఆఫ్ కాస్ట్. Sir వాళ్ళ అంటే రెస్పాన్సిబిలిటీ కూడా ఉండాల, చేయడం వదిలేయడం అనేది కాదు. రెస్పాన్సిబిలిటీ అనే దానికి ఆయన సొంత చిన్న కూతురు షర్ణిని ఇన్వాల్వ్ చేసి పెడుతున్నాడు. అది కూడా ఒక మంచి, ఎందుకంటే మన రెస్పాన్సిబిలిటీ చేసేసి వదిలేయడం అంటే రెస్పాన్సిబిలిటీ కాదంట. బట్ ఇంట్లో మనిషినే రెస్పాన్సిబుల్గా పెడుతున్నా అంటే పేద పిల్లలకి అంత శ్రద్ధ తీసుకొని చేయడం అంటే చాలా గొప్ప విషయం. నాకు కూడా ఇటువంటి కాన్సెప్ట్స్ బాగా నచ్చుతాయి. ఎందుకంటే మనం ఈరోజు సారు పరిస్థితి ఎంతోమంది లక్షల మంది చదివిస్తున్నారు, అక్కడ వేరు. ఇది మనం ఫ్రీగా ఇవ్వాలనే ఆయనకి మనసుకి రావడం, అది కూడా పూర్ చిల్డ్రన్ 2000 అంటే ఈరోజు మీరు కానీ ఈరోజు సిటీలో లెక్కేస్తే నా లెక్క ప్రకారం 3-4 లక్షలు అవుతుంది ఒక స్కూల్లో హైదరాబాద్లో. 3-4 లక్షలు ఒక 2000 మంది అంటే మీరే ఊహించుకోండి అది ఎటువంటి కార్యక్రమం. సో చాలా గొప్ప విషయం ఇది, గొప్ప కార్యక్రమం కూడా. ఇది కూడా నా బోటోడికి చాలా నచ్చుతాయి. ఈరోజు ఇక్కడికి రావడం, ఆ కార్యక్రమం తర్వాత ఇది చూడడం చాలా సంతోషం. సార్కి, సార్ చిన్న కూతురు శరణికి, నారాయణ సార్కి ఇద్దరికి కూడా ధన్యవాదాలు. చాలా మంచి కార్యక్రమం సార్. ఇంకా కూడా ముందుకి మీరు ఎన్నో చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.